నీవే యేసయ్యా, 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 నీవే యేసయ్యా. చప్పట్లు. Glory. Praise the Lord. శోధనలో వేదనలో నిందలలో కృంగియుండగా, శోధనలో వేదనలో నిందలలోని కృంగియుండగా, ఆమేన్. ఆదుకొనునే నీదు కృప, ఆదుకొనునే నీదు కృప, కన్న తండ్రిగా నన్ను ఆదరించనే, కన్న తండ్రిగా నన్ను ఆదరించనే. నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. ఆమేన్, ఆమేన్. నీవే యేసయ్యా, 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 నీవే యేసయ్యా. ఆమేన్, ఆమేన్. నీవే, నీవే, నీవే. రిబాష బాబా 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 బాబా. హల్లెలూయా. చప్పట్లు గట్టిగా. జీసస్.
హల్లెలూయా. నీవే యేసయ్యా, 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 నీవే యేసయ్యా. ఆమేన్, ఆమేన్. నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. ఆమేన్, ఆమేన్. నీవే యేసయ్యా, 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 నీవే యేసయ్యా. ఆమేన్, ఆమేన్. నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. గ్లోరీ. నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. నజరేయుడా, పునరుత్థానుడా, నా ప్రియుడా, నీవే యేసయ్యా. నజరేయుడా, పునరుత్థానుడా, నా ప్రియుడా, నీవే యేసయ్యా. Thank you, Jesus. Oh, Shabba Baba Laba Shalala Tribigatura Baba Rabasha. పరిశుద్ధాత్ముడు మంచు వలె మనపై కుమ్మరించబడుతున్న క్షణం, షకిన మేఘం వలె ఆవరించిన క్షణం. Glory Jesus. ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీవు సంపాదించినవి నీ ప్రాణం వెళ్ళిపోతే ఎవరవుతాయి? నీవవుతాయా? అయితే నువ్వు సంపాదించుకోవాల్సింది జీవం గల దేవుణ్ణి. ఆయనే నజరేయుడైన యేసు. ఈ ప్రపంచంలో ఏకైక నామం యేసుక్రీస్తు నామమే తప్ప వేరొక నామము లేదు. ఆయనే పరిశుద్ధతలో ఉన్నతుడు.
ఆయన మాట ఆకాశము భూమి ఆలకించును. ఎస్ ప్రభువా, నన్ను మన్నించు, నిన్ను నేను కలిగి జీవిస్తాను. ఈ లోకంలో డబ్బు వెంట గెహజీ వెంటబడ్డాడు, కుష్టు తెచ్చుకున్నాడు. నిన్ను కలిగి ఉన్నాడు ప్రవక్త అయిన ఎలీషా. అందుకే ఆయన దీవించబడ్డాడయ్యా. ప్రాణాన్ని తీయగలవాడు, ప్రాణాన్ని పెట్టగలిగిన వాడు, పెంచగలిగిన వాడు ఆయుష్. అందుకే హిజ్కియాకు తెలుసు, గోడ తట్టు తిరిగి ప్రభువా నేను నీ సన్నిధిని ఎట్లు నడిచితినో అని కృపకు అప్పగించుకున్న హిజ్కియాను 15 సంవత్సరాలు నీకు ఆయుష్ నేను పొడిగిస్తున్నాను. హిజ్కియా, నీ కన్నీళ్లు నేను చూశాను, నీ ప్రార్థన నేను విన్నాను, నేను నిన్ను బాగు చేస్తాను. ఆమేన్. ఈరోజు ఇక్కడ నిలబడిన నీ యొక్క కన్నీళ్లు చూసిన దేవుడు నీ